పేదవాడి ఇంటి కల సాకారం కాబోతుంది. మరో వారం పది రోజుల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా పేదవాడికి ఇంటి స్థలం పట్టాలు అందించనున్నారు. అగ్రహారం, మల్లేశ్వరపురం, వెంగముక్కలపాలెంలో సేకరించిన భూమిలో అభివృద్ధి పనులను వేగవంతంగా జరుగుతున్నాయి. ఇల్లు లేని నిరుపేదలు ఉండకూడదన్న లక్ష్యంతో తన రాజకీయ జీవితాన్ని సైతం పణంగా పెట్టారు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా పేదవారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న బాలినేని పట్టుబట్టంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నగదు విడుదల చేశారు. రైతుల ఖాతాలో నగదు జమ కావడంతో అగ్రహారం ప్రాంతాల్లో అధికారుల సమక్షంలో పనులు వేగంగా సాగుతున్నాయి. ప్రతిరోజు పనులపై ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులతో సమావేశాలు నిర్వహిస్తూ పనుల పురోగతిపై అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పటికే ఆ ప్రాంతంలో హద్దురాళ్లు, అంతర్గత రోడ్ల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, కలెక్టర్ దినేష్ కుమార్లు పలుమార్లు పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఆ ప్రాంతంలో సీఎం పర్యటన కూడా ఉండడంతో అధికారులు మరింత అప్రమత్తమై పనులను శరవేగంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. ఒంగోలు జీజీహెచ్లోని జిల్లా బాలభవిత కేంద్రంలో చిన్నపిల్లలకు ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. చెన్నైలోని అపోలో ఆసుపత్రికి చెందిన చిన్నపిల్లల గుండె వైద్య నిపుణులు రామ్ కిషోర్ గుండె సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు నిర్ధారణ పరీక్షలు చేశారు. గుండె సమస్యతో బాధపడుతున్న అరవై ఐదు మంది చిన్నారులను వారి తల్లిదండ్రులకు ఉచిత గుండె వైద్య శిబిరానికి తీసుకువచ్చారు. చెన్నైలోని అపోలో ఆసుపత్రికి చెందిన వైద్య సిబ్బంది ఎకో టెస్ట్ ద్వారా చిన్నారుల గుండె స్థితిగతులను తెలుసుకున్నారు. మొత్తం అరవై ఐదు మంది చిన్నారులను పరీక్షించగా వారిలో పద్దెనిమిది మందికి గుండె ఆపరేషన్ చేయాల్సి ఉందని నిర్ధారించారు. చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో పద్దెనిమిది మందికి రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయనున్నట్లు రామ్ కిషోర్ తెలిపారు. జిల్లాలో ఎవరైనా చిన్నపిల్లలు గుండె సమస్యతో బాధపడుతుంటే ఒంగోలు జీజీహెచ్లోని జిల్లా బాలభవిత కేంద్రాన్ని సంప్రదించాలని జిల్లా ప్రోగ్రాం మేనేజర్ భగీరథ దేవి కోరారు.
అండి ఇక్కడికి
బాబుకి హార్ట్ ప్రాబ్లం ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు ఆరు నెలలు అయినప్పుడు పిలిచారండి.
స్కానింగ్ చేశారా?
స్కానింగ్ చేశారు.
ఆ.
ఇప్పుడు ఆపరేషన్ చేస్తే సక్సెస్ అని చెప్పారు.
ఉమ్.
చెన్నై తీసుకురమ్మన్నారు, ఫ్రీగానే చేస్తామన్నారు.
ఉమ్.
అక్కడ హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే డాక్టర్లు చూసి ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుందని చెప్పారు.
ఉమ్. ప్ర- ప్రస్తుతం బాబు వయసు ఎంత?
అందుకు వచ్చాము. బాబు వయసు సంవత్సరం నాలుగు నెలలు.
ఉమ్. ఎప్పుడు చేస్తా ఉన్నారు సర్జరీ?
ఇప్పుడు ఈ నెలలో చేస్తామన్నారండి.
చేస్తా ఉన్నారా? మీరేం చేస్తుంటారు?
చేస్తాం. మేము కూలి పని చేస్తామండి.
కూలి పని చేస్తుంటారు.
దేవుడు పెట్టాడని అలా ఉన్నాడు.
నా పేరు రిప్కా అండి. నా పేరు రిప్కా అండి. మాకు చిన్న బాబుకి హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పినారు. ఇక్కడికి వచ్చినాక, ఒంగోలుకి వచ్చి హాస్పిటల్కి వచ్చినాక ఇప్పుడు ఆపరేషన్ ఉచితంగానే చేస్తామని చెప్పినారు.
అంటే ఎప్పుడు గుర్తించారమ్మా? ప్రెగ్నెన్సీలోనే ఎన్నో నెలల్లో గుర్తించారు?
ప్రెగ్నెన్సీలో సిక్స్ మంత్స్, ఆరు నెలలు ఆరు నెలలు.
ఆరు నెలలు గుర్తించారు.
ఆ,
అప్పుడు మరి ఎలా మీరు ఫీల్ అయ్యారమ్మా?
బాగానే ఉన్నది. చాలా తిరిగినాం, ఎంత చేసినాము. అప్పుడు డాక్టర్లు ఆపరేషన్ అయితే బాగుంటుంది అని చెప్పినారు. ఇప్పుడు చేస్తాం అని వచ్చినారు వాళ్ళు.
అవును, మీరేం చేస్తుంటారమ్మా?
ఇంట్లో
ఇంట్లో ఉంటారు. అంటే ఇప్పుడు ఖర్చు లక్షలతో కూడుకుంది, మరి మీకు ఉచితంగా అందుతుందంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది,
హ్యాపీగానే ఫీల్ అవుతుంది.
సంతోషం.
ఉచితంగానే సార్.
ఎందుకంటే ఇది ఇక్కడ ఈ సెంటర్ ద్వారా ఉచితంగా వైద్య ఆపరేషన్ చేయడానికి వీళ్ళు సిఫార్సు చేశారు.
ఆ.
ఈరోజు మనము అపోలో హాస్పిటల్ వారి సహకారంతో పీడియాట్రిక్ కార్డియాలజీ డాక్టర్ రామ్ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి, అంటే గుండె జబ్బు ఉన్న పిల్లలకి ఉచితంగా మనము ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో మీ అందరూ కొంచెం గుండె జబ్బుల స్క్రీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. అంటే మీకు ముందే తెలిసి ఉంటే పర్వాలేదు, లేకుంటే కొత్తగా కూడా ఏదైనా ఐడెంటిఫై అయితే మనము పిల్లలకి డౌట్ ఉన్న పిల్లల్ని అందరినీ పిలిపించడం జరిగింది. సుమారుగా అరవై డెబ్బై మంది పిల్లలు మనకి ఈరోజు క్యాంపులో పాల్గొన్నారు. ఈ క్యాంపు సందర్భంగా మనకి వీళ్ళు ఉచితంగా మీకు స్క్రీనింగ్ చేసి, తర్వాత పిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉండి సర్జరీ అవసరమైతే, గుండె ఆపరేషన్లు అది అవసరమైతే మనకి ఫ్రీగా ఆపరేషన్లు చేయడానికి ఈరోజు అపోలో హాస్పిటల్ వారి చెన్నై వారి సహకారంతో మనం ఈ క్యాంప్ జరుపుకుంటున్నాము. కాబట్టి అందరూ ఈ క్యాంప్ని సద్వినియోగం చేయవలసి.
ఒంగోలు డిఐసి అనేసి ఉంది, జిల్లా బాల భవిత కేంద్రం, డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అంటాము. ఇక్కడ మేము చిన్నపిల్లలకి, అది పుట్టుకతో గుండెకి సంబంధించిన ఇబ్బంది ఉన్న పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి స్క్రీనింగ్ అంటే క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళలో కొందరు కొత్తగా ఐడెంటిఫై చేయబడిన వాళ్ళు ఉన్నారు, కొందరు ఇంతకు ముందు ఐడెంటిఫై గుర్తించిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా మొత్తం దాదాపు అరవై నుంచి అరవై ఐదు మంది దాకా పిల్లలు అయ్యారు. ఇప్పటి వరకు ఒక నలభై మందికి స్కానింగ్ అయింది. వీళ్లలో మేము దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఆపరేషన్ అవసరపడుతుంది అని గుండె వైద్యులు అపోలో హాస్పిటల్ చెన్నై నుంచి వచ్చున్నారు. వాళ్ళు మామూలుగా ఇట్లాంటి స్కాన్ చేయి బయట చేయించుకోవడానికే ఇంచుమించు ఒక పేషెంట్కి వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అట్లాంటి స్కాన్లు ఇక్కడ ఫ్రీగా చేస్తూ వాటిల్లో ఆపరేషన్ ఎవరికైతే అవసరపడుతుందో అట్లాంటి వాళ్ళని అపోలో చెన్నై హాస్ అపోలో హాస్పిటల్ చెన్నైకి రిఫర్ చేసి అక్కడ ఎన్జిఓ దాతల సహకారంతో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్జరీ చేస్తామని ముందుకు వచ్చున్నారు. ఇట్లాగా ఈ అపోలో చెన్నై హాస్పిటల్ వాళ్ళ ద్వారా మనం ఇట్లాంటి క్యాంప్ కండక్ట్ చేయడం ఇది ఫస్ట్ టైం. సో ఇది అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం.
చిన్నపిల్లలకి ఎందుకు సార్ అట్లా హార్ట్ ప్రాబ్లం వస్తుంది?
అది ఒక్కొక్కసారి డైటరీ హ్యాబిట్స్ కావచ్చు, అర్లీ మ్యారేజెస్ కావచ్చు, లేట్ మ్యారేజెస్ కావచ్చు, ముందు పిల్లలకి ఎవరికన్నా ప్రాబ్లం ఉన్నా కావచ్చు. మోస్ట్లీ ఒక్కొక్కసారి డైటరీ హ్యాబిట్స్ వల్ల కూడా ఉండొచ్చు. ఇంకొకటి ఈ జనరేషన్ వల్ల కూడా ఈ మధ్య కాలంలో, దాంతోపాటు మనకి ఇంతకు ముందు చిన్నపిల్లలు, పురిటి పిల్లలు, నెలలు తక్కువ బరువు తక్కువ ఉన్న పిల్లలకి సర్వైవల్ ఇంతకు ముందు కాలంలో చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు మనకు I C U care, health facilities improve అయిన తర్వాత అర్లీగా మనం ఐడెంటిఫై చేయగలగడం వల్ల కూడా ఈ కేసెస్ ఎక్కువ ఐడెంటిఫై చేస్తున్నాము.
ముందుగానే గుర్తించడం వల్ల వాళ్ళు మామూలు సాధారణ స్థితికి రావచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ సాధారణ స్థితికి రావచ్చు. కొన్ని సర్జికల్గా కరెక్టబుల్ కాజెస్ ఉంటాయి, కొన్ని కరెక్ట్ చేయలేనివి ఉంటాయి.
ఇప్పుడు సర్జికల్గా కరెక్ట్ చేయగలిగిన వాటికి దాదాపు ఒక స్టెప్ సర్జరీస్లో క్లియర్ అయిపోతాయి. అట్లాంటి వాళ్ళు ఒకవేళ మనం టైంకి చేయించుకోకపోతే ఏంటంటే పిల్లలు చూసేదానికి బాగానే ఉంటారు, కానీ ఎదుగుదల తక్కువ ఉంటుంది. మాటి మాటికి ఈ జలుబు, దగ్గులు, శ్వాసకు సంబంధించిన ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం అట్లా కనుక ఇది చేస్తే అర్లీగా ఐడెంటిఫై చేసి సర్జరీ కనుక చేయగలిగితే వీళ్ళు ఇంచుమించు నార్మల్ పిల్లల్లాగే అయిపోతారు. ఇంకా వెయిట్ గెయిన్ బాగుంటుంది, వాళ్ళ స్టడీస్లో కావచ్చు, యాక్టివిటీస్లో కావచ్చు, అంతా నార్మల్గా చురుగ్గా ఉంటారు.
సకాలంలో గుర్తించకపోతే ఏమన్నా ఎక్స్పైర్ అయ్యే ప- పరిస్థితి ఉందంటారు?
అదేనండి, ఖచ్చితంగా వాళ్ళ వ్యాధి సివియారిటీని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి. అది సింపుల్గా కొంచెం చిన్నగా ఉంది ఇబ్బంది అంటే ఇప్పటికిప్పుడు ఇబ్బంది పెట్టకపోవచ్చు. వాడికి ఆరు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, పాతిక సంవత్సరాలు కావచ్చు. ఇప్పుడు మనం ఏదైతే పెద్దవాళ్ళలో అరవై ఏళ్ళకి మాకు సడన్గా హార్ట్ ప్రాబ్లం అంటున్నారో వాటిలో చాలా వరకు ఇప్పటికిప్పుడు వచ్చినాయి కాదు, అవి చాలా మైనర్గా ఉన్నాయి, చిన్నప్పటి నుంచే ఉన్నాయి. మనం ఇప్పుడు హెల్త్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అయింది కాబట్టి చిన్న వయసులో మనం అర్లీగా చూస్తున్నాం కాబట్టి మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇది ఇంతకుముందు లేనిది, ఎక్కడిదో కూడా కాదు. మైనర్ ప్రాబ్లమ్స్ తొందరగా ఐడెంటిఫై చేయగలిగితే సర్జికల్గా కరెక్షన్ అవసరమైనవి చేసేస్తాం.